తర్వాత లక్ష్మీ పార్వతి వచ్చారు సార్. మేము తీసుకోలేదు, చెబుతున్నాం.
ఎన్టీఆర్ గట్టానా?
లేదు సార్, రాలేదు.
స్టార్ట్ కొట్టాను, కంటిన్యూ చాలా స్టక్ అయిపోయింది.
లేదు సార్.
నందమూరి తారక రామారావు గారి నూట రెండవ అంటే నూట రెండు కంప్లీట్ అయినాయి. ఆ జయంతి సందర్భంగా ఆ మహానుభావునికి నివాళి అర్పించడానికి నేను ఇక్కడ రావటం జరిగింది. చాలామందికి అనుమానం రావచ్చు, మహానాడులో లేకుండా ఇక్కడ ఉండటం ఏంటన్నది. అంటే రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నందువల్ల మనసంతా అక్కడ ఉన్నప్పటికీ కూడా అక్కడికి కొన్ని నియమాల రీత్యా వెళ్ళలేని పరిస్థితి. ఆ అయ్యన్న పాత్రుడు గారు నేను కూడా మనసు అక్కడ ఉన్నా వెళ్ళలేక వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం. ఇక్కడ ఆ సేద ఇప్పుడు ఈ క్షణం తారక రామారావు గారి ఎక్కడైతే మరి ఆయన్ని ఆ ఘాట్ నిర్మించారో అక్కడ ఆ మహానుభావునికి ఆయన జయంతి సందర్భంగా నివాళి అర్పించటం ఆ కొరత తీరిందనే చెప్పాలి. నిత్యస్మరణీయుడు ఎన్టీ రామారావు గారు. ఏ రోజు కూడా మరి నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మరి కనీసం ఏదో ఒక రోజు రామారావు గారి పాట అయినా ఈ మోడర్న్ ఏజ్లో ఈ అంతా ఈ గ్యాజెట్స్ అన్నీ వచ్చిన తర్వాత ఆయనది ఒక చిన్న బిట్ అయినా కూడా చూడకుండా నాకు మరి ఒకరోజు కూడా లేదనే చెప్పాలి. నా చిన్నతనం నుంచి నేను ఎంతో అభిమానించే హీరో ఎన్టీ రామారావు గారు. ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఆయన సాధించిన రికార్డుల్లో దరిదాపుల్లో కూడా ఎవరూ లేరు. మరి పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లో మరి ఆయన ఆ రోజుల్లో ఎటువంటి మోడర్న్ గ్యాజెట్స్ లేని టైంలో రాష్ట్రం అంతా సుడిగాలి పర్యటన చేసి ముఖ్యమంత్రి కావటం, ఆ పార్టీ నలభై సంవత్సరాలుగా దేదీప్యమానంగా వెలుగొందటం, ఇప్పుడు మరి నిన్న మహానాడులో కూడా ఆ పెద్ద ఆయన్ని స్మరిస్తూ మరొక నలభై సంవత్సరాలు దిగ్విజయంగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది అని గట్టిగా చెప్పగలిగారంటే అది ఆ ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి అనే చెప్పక తప్పదు. ఆ మహానుభావుణ్ణి మరొక్కసారి మననం చేసుకుంటూ ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా మాట్లాడుకునే ఒకే ఒక్క కామన్ పదం ఎన్టీఆర్. తెలుగు జాతి ఉన్నంతకాలం ఎన్టీఆర్ ఉంటారు. తెలుగు జాతి ఎప్పటికీ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. అలాగే రామారావు గారికి మరణం లేని జననం ఎవరికైనా ఉంది అంటే ఈ ప్రపంచంలో అదొక ఎన్టీ రామారావు గారికి అని చెప్పి నేను తలెత్తుకుని గర్వంగా చెప్పగలను.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ जब तक सूरज चांद रहेगा NTR का नाम रहेगा.
జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే. Thank you.
బయట వేసుకోవచ్చు. ఇది అవుతే ఇంకా సూపరు. ఇది అవుతే మొత్తం వేసుకోవచ్చు అండి. ఇదిగో ఇది అవుతే జూమ్.
ఆ యొక్క రఘురామకృష్ణరాజు గారిని సాక్షాత్ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద.
వేదధ్వజం ఆశీర్వచన అనంతరం మన త్రిపురాలు గారు కంఠాన్ని ధరించి.
వచ్చిన వాళ్ళందరూ కూడా వెనకాల.
గత ఎన్నికలు గత సంవత్సరం పదమూడు ప్రారంభమై మరి ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా జనం వచ్చి మరి ఎన్నడూ లేని విధంగా మరుసటి రోజు పద్నాలుగు ఉదయం రెండు గంటల దాకా కూడా కొన్ని వందల నియో నియోజకవర్గాల్లో బూతుల్లో ఎలక్షన్ కొనసాగింది. అంటే ఎలక్షన్ పూర్తయింది, పదమూడు ప్రారంభమైన పద్నాలుగున పూర్తయింది. అదే పద్నాలుగవ తారీఖు నా పుట్టినరోజున హైదరాబాద్లో నేనుంటే నన్ను ఈడ్చుకెళ్ళి రాజద్రోహం కేసు నాతో పాటు టీవీ ఫైవ్, ఏబిఎన్ ఆ రెండు ఛానల్స్ యాజమాన్యం మీద కూడా నాతో పాటు రాజద్రోహులుగా చిత్రీకరించి నన్ను నా పుట్టినరోజు జనరల్గా కొంచెం ఘనంగా జరుపుకునే చరిత్ర ఉంది కాబట్టి అది అదే రోజున ఎంపిక చేసుకుని నన్ను సరే ఎలాగ చిత్రవత చేశారనేది గతంలో ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. ఈ సందర్భానికి ఏంటంటే ఆ రోజు నాకు వెంకటేశ్వర స్వామి దయ వల్ల పునర్జన్మ వచ్చిన రోజు. సో నా పుట్టినరోజు మళ్ళీ పునర్జన్మ వచ్చిన రోజు, అలాగే రాష్ట్ర ప్రజలందరూ మరి తండోపతండాలుగా తరలి వచ్చి గతంలో ఎన్నడూ లేనంత పెద్ద మెజారిటీతో కేవలం why not one seventy five అన్నవారికి ఓన్లీ లెవెన్ సీట్స్ ఇచ్చి మరి ప్రజలు ఓటు అనే ఆయుధం ద్వారా వాళ్ళు పోలీసు ఆయుధాలతో నన్ను హింసించారు. ప్రజలు ఓటు అనే ఆయుధంతో మరి వారికి మరి పరాజయం ఏ రేంజ్లో ఉండాలో అది చవి చూపించిన రోజు మే పద్నాలుగు. అందుకని ప్రజలు ఏ రోజైతే మరి గతంలో జరిగిన వారు పొందిన మరి ఎన్నో అగచాట్లకు ప్రతీకారంగా ఆ పద్నాలుగో తారీఖు వాళ్ళ ప్రతీకారం నెరవేరినట్టు ఆఫ్కోర్స్ ఒక నెల రోజుల తర్వాత మనకి రిజల్ట్ బయటకు వచ్చినప్పటికీ నిక్షిప్తమైంది ఆ రోజే కాబట్టి ప్రజలు ప్రతీకారం తీర్చుకున్న రోజుగా మరి నిన్న మీడియాతో మాట్లాడినప్పుడు దీన్ని మనం ప్రతీకార దినంగా కూడా ఈరోజు జరుపుకోవాలి అని చెప్పి అనుకుంటాం. నాకెంతోమంది ఫోన్లు చేశారు, ఏదో రకరకాల దినోత్సవాల గురించి విన్నాం కానీ ప్రతీకార దినోత్సవం అని ఎప్పుడు వినలేదని, ఎప్పుడు వినలేదు అంటే మరి ఇటువంటి ప్రతీకారం గతంలో ఎప్పుడు జరగల. ఎందుకంటే వెక్స్ అయిపోయి ప్రజలు ఇచ్చిన ప్రతీకార ధోరణిలో గాంధేయవాదంలో ప్రజలు ఇచ్చిన తీర్పు కాబట్టి దానికి ప్రతీకార దినోత్సవంగా, అంటే వాళ్ళకిలాగా హింసలో ఏమి ఉండవు, స్వీట్ రివెంజ్ అంటారు దీన్ని. అంటే కత్తులు కట్టాలు ఏమీ లేకుండా సర్లే చూసుకుందాంలే అని సున్నితంగా ప్రజలు తమ ప్రతీకారం తీర్చుకున్న రోజు కాబట్టి నా పుట్టినరోజు, నేను మళ్ళీ పుట్టినరోజు, ఈ ప్రతీకార ప్రజలు ప్రతీకారం తీర్చుకున్న ఈరోజు కలగలిపి మరి ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తర్వాత జరుపుకునే పుట్టినరోజు ఇది. మరి ఎంతోమంది స్నేహితులు, అభిమానులు ఉదయం నుంచి ఫోన్లు చేస్తూ ఇక్కడికి వేలాది మంది వచ్చి నన్ను ఆశీర్వదించడం, అభినందించడం జరిగింది. వాళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఇంకా మంచి పని చేస్తే ప్రజలు గుర్తిస్తారు, మనం ఇంకా మంచి చేయాలి అనే ఆకాంక్ష మరింత బలమైంది ఈరోజు. తప్పకుండా చేపట్టిన పనులు.